హాయ్ అండి, నేను మీ Anusha. Welcome back to DAV YouTube channel. ఈరోజు మనం వీడియోలో రొయ్యల ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please like, share and subscribe and channel. చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదండి. మీకు వంటకం నచ్చిందా లేదా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please like, share and subscribe my channel. రొయ్యల ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మనం తయారీ విధానం చూసేద్దాం. ముందుగా దీనికోసం నేను కేజీ రొయ్యలు తీసుకున్నానండి. మా ఇంటి సైడే వచ్చినాయి. 200 రూపీస్ అంట కేజీ. మీ ఊర్లో ఎంత అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను చక్కగా తొక్కంతా తీసేసి పైన నల్లగా ఉంటుంది కదండి, అది కూడా తీసేసేసాను. పసుపు ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 రెమ్మల కరివేపాకు, చెక్క 3 ముక్కలు, తర్వాత లవంగాలు 4, బిర్యానీ ఆకు ఒక ఆకు తుంచి వేసుకున్నానండి. అది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకుని ఇది బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా వేగింది కదా. ఇప్పుడు దీనిలో మనం ముందుగా శుభ్రపరిచి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. మనం దీన్ని రైస్లోకి, బిర్యానీస్లోకి, దేంట్లోకైనా తినేసేయచ్చండి. అసలు ఉత్తది తినేసేసేయచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం రొయ్యలు మొత్తాన్ని వేసేసుకుని ఒక్కసారి కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్టు, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలండి. రొయ్యలు మొత్తానికి పసుపు ఉప్పు పట్టేటట్టు బాగా గరిటతో కలుపుకోండి.
ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, అటు హై ఫ్లేమ్లో పెట్టద్దు, అలాగని లో ఫ్లేమ్లో కూడా పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం బాగా వేయించుకోవాలండి. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత ఏ విధంగా వచ్చినాయి రొయ్యలు అనేవి ఈవెన్గా మొత్తం కుక్ అయిపోతున్నాయండి. దీన్ని కొంచెం రోస్ట్గా ఫ్రై చేసుకుందామండి. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. కొంచెం ఆయిల్ ఎక్కువైంది అనుకుంటారు, కానీ నేను వేసింది 4 టేబుల్ స్పూన్సేనండి. చూడండి, ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత నేను కారం ఎక్కువ అనేది తీసుకుంటున్నాను. నేను 4 టేబుల్ స్పూన్ కారం కూడా తీసుకున్నాను. 4 టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి, బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి, లో ఫ్లేమ్లో పెడితే స్లోగా అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని చక్కగా వేయించుకోండి. రొయ్య కూడా చూడండి ఎంత బాగా వేగిందో. ఇది కొంచెం 2 నిమిషాలు వేగిన తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ 1 టేబుల్ స్పూన్ నూనెలో వేసి వేయించుకున్నాం కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి చెక్క లవంగా వేసి మిక్స్ చేశానండి, మిక్సీ వేసాను. ఈ మిశ్రమాన్ని నేను ఈ కర్రీలో వేసేసి బాగా కలుపుకుంటున్నాను. అలాగే 1 నిమిషం బాగా వేగనివ్వాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా. చూడండి, ఈ విధంగా వేసి బాగా వేయించుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. అలాగే మీ ఊర్లో రొయ్యల రేట్ ఎలా ఉందో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను చేసే వంటలు మీకు నచ్చుతున్నాయా లేదా అనేది కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, ఈ విధంగా 2 నిమిషాలు బాగా వేగినాయి కదా. వేగిన తర్వాత నేను ఒక పిడికెడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటున్నాను. అంతేనండి, ఎంతో రుచికరమైన టేస్టీ అయిన రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please like, share and subscribe my channel. ఇంకా తీసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే.